Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో ఆటో డ్రైవర్లకు సంబంధించి వాహనమిత్రకి ఒక అప్డేట్ని అయితే మళ్ళీ జారీ చేశారు. దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా మీకు చెప్తాను. వీడియో చివరి వరకు చూసి మీరు కూడా పూర్తిగా తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ కావాలి అంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Auto డ్రైవర్లకు ఆర్థిక సహాయం చేసే తేదీలో మళ్ళీ మన సర్కార్ మార్పునైతే చేసింది. దాని గురించి అయితే ఈ వీడియోలో మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తాను. అసెంబ్లీ సాక్షిగా cm చంద్రబాబు మరోసారి ఆటో డ్రైవర్ల ఆర్థిక సాయంపై స్పందించారు. వచ్చే నెల 4న ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందిస్తామన్నారు. ఆటో డ్రైవర్లు పెండింగ్ చలానాలు ఉంటే క్లియర్ చేసుకోవాలని సూచించారు. అక్టోబర్ 4న సాయంత్రం 4 గంటలకు vahanamitra ద్వారా 15,000 ఆటో డ్రైవర్లకు అందజేస్తామన్నారు. అయితే దసరా రోజున ఆటో డ్రైవర్ల ఖాతాలో 15,000 చొప్పున జమ చేస్తామని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రకటించారు. తాజాగా తేదీని 4కు మార్చారు. మరోవైపు ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే మార్గదర్శకాలు విడుదల చేశారు. సొంత auto, rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకు ఈ ఆర్థిక సాయం వర్తించనుందని చెప్పారు. అక్టోబర్ 4వ తేదీన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. చాలా ఆలోచించి పేదల సేవలో అనే పేరు పెట్టాం. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి ఎన్నికలకు వెళ్ళాయి. అభివృద్ధి, సంక్షేమ సుపరిపాలన ద్వారా రాష్ట్ర పునర్నిర్మాణం చేస్తామని చెప్పాం. నాడు చెప్పాం, నేడు చేసి చూపుతున్నామని ప్రకటించారు. ఆటో డ్రైవర్ల సేవలో పేరుతో ప్రతి ఏడాది 15,000 ఇస్తాం. అక్టోబర్ 4వ తేదీన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని ఆయన ప్రకటించారు. 2,90,234 మంది డ్రైవర్లు ఆటో డ్రైవర్ల సేవలో పథకంలో లబ్ధిదారులుగా ఉన్నారు. ఏదైనా కారణాల వల్లనైనా ఎవరైనా లబ్ధిదారుల జాబితాలో పేరు లేకపోతే వారి సమస్యలను పరిష్కరించి వారిని లబ్ధిదారుల జాబితాలో చేరుస్తామని ప్రకటించారు. ఆటో, క్యాబ్ డ్రైవర్లకు ఆటో డ్రైవర్ల స్కీమ్ను వర్తింపజేస్తున్నామని, ఈ పథకానికి 435 కోట్ల ఖర్చు చేస్తున్నామని, గత ప్రభుత్వం 12,000 మాత్రమే ఇచ్చేది, మేం 15,000 ఇస్తున్నామని cm చంద్రబాబు అసెంబ్లీలో వ్యాఖ్యానించారు. అయితే లబ్ధిదారుల సొంత వాహనం, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, లబ్ధిదారులు తమ వాహనానికి ఏపీ రిజిస్ట్రేషన్, ఫిట్నెస్, ట్యాక్స్ చెల్లింపులు, ధృవపత్రాలు కలిగి ఉండాలని చెప్పారు. 3-4 చక్రాల సరుకు రవాణా వాహనాలకు పథకం వర్తించదు. లబ్ధిదారుడు తప్పనిసరిగా ఆధార్, రేషన్ కార్డ్ కలిగి ఉండాలి. కుటుంబంలో వాహనదారుడికి మాత్రమే పథకం వర్తింపు ఉంటుంది. లబ్ధిదారుల ఎంపిక, పథకం అమలు కోసం చర్యలు చేపట్టనున్న గ్రామ వార్డు సచివాలయాలు, రవాణా శాఖ ఈ నెల 17 నుంచి 19 వరకు ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ జరుగుతోంది. ఈ నెల 24 నాటికి దరఖాస్తులను పరిశీలించి లబ్ధిదారుల తుది జాబితా సిద్ధం చేయనున్నది ప్రభుత్వం. అయితే అక్టోబర్ 1న cm చంద్రబాబు చేతుల మీదుగా ఆర్థిక సాయం అందజేస్తామన్న ప్రభుత్వం అది 4కైతే మార్చారు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.